Hi all, good afternoon. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా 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 బాగున్నాను. సో ఈరోజు వీడియో కొంచెం లేట్గా పెట్టాను. ఇదేమంటే మనం ఉగాది గాలిపల్లికి వెళ్ళాం కదా, అప్పుడు తీసిన ఒక రెండు మూడు వీడియోస్ ఉన్నాయి, అందులో ఒక వీడియో అన్నమాట ఇది. సో పిల్లలు చాలా పెద్దగా అయిపోయారు అక్క రెండు నెలలు అంటున్నారు. అవును కదా, పిల్లలు పెరుగుతారు కదా. సో నిజంగానే పెద్దగా అయిపోయారు. ఇక్కడ ఏంటంటే బయటికి వెళ్తున్నాం చిన్న పని మీద. సో ఇది అప్పుడే ఎడిట్ చేసి పెట్టాల్సింది, మనకి ఇంట్రెస్ట్ పోయి పెట్టలేదన్నమాట. సో మేము బయటికి వెళ్తాం అనమాట ప్రజెంట్ అయితే. సో ఇక్కడ ఏమంటే ఈ వీడియోలో మీకు అత్తయ్య కూడా కనిపిస్తుంది. అత్తయ్య హైదరాబాద్కి రాక చాలా రోజులైంది కదా, మేము వెళ్తున్నాం, బట్ అత్తయ్య రావడం కుదరట్లే. అయితే వెళ్తే రమ్య వాళ్ళకి మీటింగ్స్, నేను అటు వెళ్తుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతుంది. సో ఈసారి స్ట్రిక్ట్గా చెప్పిన, కానీ అప్పుడు చూసారా నేను కొంచెం స్లిమ్గా ఉన్నా కదా, మళ్ళీ ఇప్పుడు డ్రమ్ అయిపోయాను. పీసీఓడి రివర్సల్ గురించి, పీసీఓడి మళ్ళీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలని వీడియోస్ అడిగారు. ఫర్దర్గా ప్లాన్ చేస్తాను. ప్రజెంట్ నాకు స్టోన్ పెయిన్ ఎక్కువై టూ డేస్ నుంచి బాగాలేదన్నమాట. సో అందుకే ఏమీ షూట్ చేయలేదు. సో ఇది ఇంకా రేపు ఉగాదికి వెళ్తామనగా షూట్ చేసిన వీడియో అన్నమాట. సో ఇక్కడ చెట్లు అంటే నాకు పెద్ద గార్డెన్ ఏం లేదు, బట్ ఉన్నవరకైనా కానివ్వండి, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నేను వెళ్ళే రోజు ఈవినింగ్ అయినా మార్నింగ్ పోయి ఈవినింగే పోస్తాను నీళ్ళు అనమాట. సో ఇవాళ తీరక ఇందాకే వాటర్ పోస్తాను, అంటే పోస్తున్నాను అనమాట ఇది. తర్వాత ఉన్నాయన్నీ బౌల్ లోపల పెట్టేసి, అండ్ నేను హెల్పర్ అక్కను కూడా కొంచెం లేటే రమ్మంటాను. సో అప్పుడు ఇంకా ఫుల్గా ఎండలు కదా, రితుని ఇట్లే తీసుకెళ్తున్నాను. తేజు కూడా షార్టే వేసుకున్నాడు. రితు అంటే షార్ట్స్ కానీ చిన్న చడ్డీలు కానీ వేసుకున్నాడు, కానీ తేజు సిగ్గుపడతాడు అదేంటో. సో ఇంకా ఇంటికి తీసుకెళ్ళాల్సిన సామాన్లు ఇవి. ఇవేంటంటే మినుములు, మనకి పొట్టు మినుములు చాలా మంచివి. సో ఇవి ఎప్పుడో అన్నయ్య ఇచ్చాడు. అవి మొత్తం అట్లా చేస్తే పిల్లలకి బ్లాక్ అవుతుంది అని దోశలు తినట్లేదు. ఈసారి అత్తయ్యతో రుబ్బి పిండి పప్పు చేపిస్తాను, అండ్ దానిలో శనగలు ఉన్నాయి. సో ఈ ఈ పల్లికాయ కాల్చుంటే జర్నీ చేసినప్పుడు పల్లికాయ కానివ్వండి, పాప్కార్న్ కానివ్వండి, సమోసాలు ఇట్లా ఏమైనా తింటే బాగా అనిపిస్తాయి. దాని ఇవి ఫ్రూట్స్ గిట్లా అన్నీ ఫ్రూట్స్ తెచ్చాడు. అండ్ కూరగాయలు గిట్లా ఇంట్లోనే తీసుకెళ్తున్నాను. మా అన్న ఎప్పుడు వచ్చినా నాకు జామకాయలు అంటే ఇష్టం అనమాట. ఖచ్చితంగా జామకాయలు తెస్తాడు, కంకులు తెస్తాడు. నాకు ఇష్టమైనది దాదాపుగా అన్నీ తెస్తాడు. ఎందుకంటే వాళ్ళ చిన్నప్పటి మనకి ఏమి ఇష్టమో ఏమి ఇష్టం లేదో అన్నీ చూస్తారు కదా, వాళ్ళకంటే బెటర్గా ఎవ్వరికీ తెలియదు. సో తోమిన బౌల్ అలాగే ఉన్నాయి, పొయ్యి మీద చాయ్ పెట్టాను. అండ్ నేనేం చేశానంటే అన్నయ్య నైటు అన్నం తినడు అనమాట, మ్యాక్సిమం టిఫిన్సే తింటాడు. సో ముందుగానే సర్వపిండి చేసి పెట్టాను. సో ఇప్పుడు సర్వపిండి తింటాం. మన తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఇది. థాలిపీట్ అంటారు కొన్ని ఏరియాలో, ఒక్కొక్కరు చేస్తే ఒక్క టేస్ట్ ఉంటుంది, కానీ ఎట్లా చేసినా బాగుంటుంది. మా శేఖర్కి చాలా ఇష్టం సర్వపిండి అంటే. సో శేఖర్ కొంచెం మాడ కలవాలి, మా అన్నయ్యకి ఏమో కొంచెం బాగుండాలి. సో దీనిలోకి పల్లి చట్నీ, చట్నీ సార్ ఎంత టెంప్టింగ్గా ఉందో.
ఈ రెండింటి కాంబినేషన్ బాగుంటుంది. బట్ శేఖర్ ఏంటంటే కల్తీ చేయడు. అండ్ రైస్ యాజ్ యూజువల్గా పొద్దున వండింది అట్లే ఉంది. రైస్ పిల్లలకి తినబెట్టేశాను. రిత్తుకు వచ్చి సర్వపిండి తిన్నాడు, మిగిలిన అన్నం కుక్కలకి వేసాను అనమాట. తర్వాత వచ్చేసాం. సో ఇక్కడ ఏంటంటే పొద్దున ఉన్న రైస్ పిల్లలకి వేడివేడి అన్నం పెట్టాలని రూల్ నాకైతే ఇంట్లో లేదు. ఏది ఉంటే అది తినేసేయాలి అంతే. కొంచెం చల్లగా ఉందనుకోండి నేను తినేస్తాను, పిల్లలకి పెట్టను. కానీ ఎక్కువ ఉందనుకోండి అందరం అదే తింటాం. సో తర్వాత తినేసి అన్నీ అయిపోయాక స్టార్ట్ అయిపోయాం. నా ఫేస్ అప్పుడు బాగుంది. అప్పుడు నా వెయిట్ సెవెంటీ సెవెన్ చి సెవెంటీ ఫైవ్ సెవెంటీ త్రీ ఉండే. మళ్ళీ అట్లా అవ్వాలి. కానీ ఏంటో ఒకసారి తగ్గినాక మళ్ళీ అట్లనే ఉండిపోతే బాగుండు కదా అనిపిస్తుంది. ఓవర్ వెయిట్ వల్ల బోల్డ్ అని ప్రాబ్లమ్స్, అది నిజం. సో తర్వాత ఏంటంటే ఇక మామ వచ్చాడు కదా, మామ వస్తే పిల్లలు ఆగుతారా? వాళ్ళకి ఏం కావాలో అవి కొంటున్నారు. ఇదేమంటే ఈ బాలు ఎయిటీ రూపీస్ అట ఒకటి. మా అన్న మళ్ళీ ఆబ్వియస్లీ పిల్లలు ఏదన్నా వాళ్ళు గోలిస్తారు. మా అన్న మళ్ళీ వాళ్ళు ఏదన్నా తీసుకుంటారు. చూసిరా, తీసుకుందాం పట్టుకుంటూ బాల్ వద్దు, ఇంట్లో ఆల్రెడీ రెండు ఉన్నాయి ఇలాంటివి. సో వద్దని నేను చెప్పాను. రిత్తు తొందరగా కాంప్రమైజ్ అయిపోతాడు, తేజుగా కాంప్రమైజ్ కానీ కొంచెం వాడు పెద్దోడు కదా, వాడికి తెలుసు ఏది కొనాలో ఏది కొనొద్దు. రిత్తు చిన్న చిన్న అడిగినా ఇంట్లో ఉందంటే కొనొద్దంటే ఊరుకుంటాడు, మళ్ళీ ఏడవడం లాంటివి చేయడు. తేజుగా చాలా మెచ్యూర్ అయిపోయాడు. మనకి ఒక తల్లికి ఇద్దరు పిల్లలు కాదు, వంద మంది పిల్లలు ఉన్నా ఏ ఇద్దరు కిడ్స్కి అందరి కిడ్స్కి ఎలాంటి డిఫరెన్స్ తల్లి చూపించదు. ఎందుకంటే ఒకటే పొట్టలో మనం మోస్తాం వాళ్ళని. మనం తల్లి తండ్రి ఇద్దరు, బయట ఎవరు డిఫరెన్స్ చూపించినా తల్లిదండ్రులు ఎంతమంది పిల్లలున్నా అందరికీ డిఫరెన్స్ చూపించరు, అందరినీ ఒకేలా చూసుకుంటారు. ఇది ఎందుకు చెప్పానంటే ఆ మధ్య ఒక కమెంట్ వచ్చింది, రితు హెల్దీ తింటాడు, తేజు హెల్దీ తింటాడు మీరు అంటున్నారు, మరి తేజు అసలు మీరు హెల్దీ పెట్టారా అంటే చాలా పెట్టాను. రితు కంటే ఎక్కువ కేర్ నేను తేజు పైన తీసుకున్నాను. ఎందుకంటే అప్పుడు వాడు the only child. Ritu అప్పుడు తేజు అని చూసుకోవాలి, వాడిని చూసుకోవాలి. సో అట్లా రితు దగ్గర చాలా వాటిలో కాంప్రమైజ్ అయిపోయాను నేను. అండ్ ఆబ్వియస్లీ పిల్లలు పెద్ద అయినాక ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎవరో టెన్ పర్సెంట్ బెటర్గా ఉంటున్నారు, మిగిలిన వాళ్ళంతా ఈజీగా జంక్కి అలవాటు అయిపోతాం. మనం కూడా మేబీ మన లైఫ్ స్టైల్ వల్లనేమో మన దగ్గర ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, కానీ పాపం పిల్లలు మనం పెడితేనే కదా తినేది. తర్వాత అప్పుడు అన్నం తినమంటే తేజ సరిగా తినలేదు. రాగానే వచ్చేటప్పుడు మ్యాగీ తెచ్చుకున్నాడు అనమాట. సో నాని మ్యాగీ మ్యాగీ చేయమని మమ్మీని అంటే, ఆ రాత్రి అత్తమ్మ వద్దత్తమ్మ నేనంటే నన్ను మంచి చివాట్లు పెట్టి పెట్టుకో పొరుడు తింటా అన్నాడు, చేయకేందని చెప్పేసి. సో ఋతుగాడు తేజుగాడు ఇద్దరికి మ్యాగీ చేసాను అనమాట. అది ఉండాలి ఇది ఉండాలి, బట్ చాలా వరకు హెల్తీ ఉండాలి. సో ఇది తేజుగాడు వేసిన పెయింటింగ్స్ స్పైరల్ బైండింగ్ చేయించాం. అది అత్తయ్యకి చూపిస్తాం అనమాట. మా అత్తయ్య అదే అంటుంది, చిన్నప్పుడు శేఖర్ కూడా ఇట్లా వేసేటోడమ్మా మంచిగా ఉండేది అని చెప్పి నాకు చెప్తుంది. మరి ఎందుకు దాచిపెట్టలే అత్తమ్మ అంటే, ఇంకా అప్పుడు ఒకరొకరు అడిగేసరికి అందరికీ పంచిపెట్టిందట మా అత్తయ్య.
చెప్తా ఉంది. ఇక్కడ పల్లికాయ తెచ్చాను కదా, ఈయన అది తింటా ఉన్నాడు అనమాట. పల్లికాయ మా అత్తయ్య ఇచ్చేటప్పుడు అమ్మ ఎందుకు అత్తమ్మ అవసరమా అని నేను అన్నా. కానీ తెచ్చినాక దాదాపు నేనే అప్పుడప్పుడు వేయించుకొని తింటున్నాను, బాగా అనిపిస్తుంది. కానీ నాకు లోపుతుంది అనమాట పల్లి తింటే, ఒకరికి అట్లా అవుతూ ఉంటుంది కదా. సో అలా తర్వాత తేజ్ ఎక్కడికి వెళ్ళినా వాడికంటూ సెపరేట్గా ఒక బ్యాగ్ ఉంటుంది. సో వాడు గా రాత్రి కూడా బొమ్మలు ఇస్తుండు. ఋతుగాడు చూడండి, రితుకి బొమ్మల బ్యాగ్ ఉంటుంది. పిల్లలు ఇద్దరికి ఒక మంచి హ్యాబిట్ అయిపోయింది. ఎక్కడికైనా పోతే కొత్త కొత్త కొనాలనరు, వాళ్ళ దగ్గర ఉన్నాయి పట్టుకోవచ్చు. అక్కడ బోర్ కొట్టకుండా వీడైతే పెయింటింగ్ వేసుకోవడం, వాడు లూడో కింగ్స్ అవన్నీ ఆడడం. రితుగాడు ఏంటంటే వాడు బొమ్మలు తెచ్చుకోవడం అనమాట. సో అట్లా. కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంది వీళ్ళు బాగా అల్లరి చేస్తారు చూడండి, అప్పుడు అనిపిస్తుంది ఓ అమ్మాయి ఉంటే బాగుండు అని చెప్పేసి. సో పొద్దున్న లేచినాక ఈ సిచ్యువేషన్ మా అత్తయ్య నాటుకోడి తెచ్చారు. ఆ మైసమ్మ కోయ కోయాలి బిడ్డ, ఈ పంచలో మొక్కుతున్నాను, ఇక మీరు వచ్చారు కదా ఇవాళ కోద్దామని చెప్పి తెచ్చింది. కోడి పుంజు అది. మా ఆయన చూడండి పందెం కోడిలానే భలే ఉంది కదా. సో అంతే ఇంకా దీన్ని చూసి బాగా మురిసిపోవద్దు, ఎందుకంటే నెక్స్ట్ ఇది అయ్యేది చికెన్ కూరని. అది అరుస్తుంటే భయం వేసింది. సో మాకు ఇంట్లోనే మైసమ్మ ఉంటుంది, అక్కడ మొక్కి కోస్తారనమాట. నాకు మనకి కొన్ని కొన్నిసార్లు కొన్ని డ్రీమ్స్ ఉంటాయి, అవి రియాలిటీలోకి మారుతాయి కదా. సో అలా వన్ ఆఫ్ my dream నా నా నేను ఇక్కడికి వచ్చినప్పటి నేను టూ థౌజండ్లో వచ్చాను ఆంధ్రప్రదేశ్, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండేది. సో ఇక్కడికి టూ థౌజండ్ ఎగ్జాక్ట్లీ టూ థౌజండ్లో వచ్చాను. అప్పుడు నేను సిక్స్త్ క్లాస్. సో అప్పటి నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఇలా ఉండేది అనమాట. సో అప్పుడు నాకు డ్రీమ్ ఉండేది, నాకు కూడా ఇలాంటి ఇల్లు ఉండాలి, అట్లీస్ట్ మా హస్బెండ్కైనా ఇలాంటి ఇల్లు ఉండాలి. సో డ్రీమ్ కమ్ ట్రూ లాగా శేఖర్ వాళ్ళ ఇల్లు నేను ఎప్పుడో నాకు ఉంటే బాగుండు అనుకున్న ఇల్లు అన్నమాట. మంచిగా అనిపిస్తుంది అట్లా పెద్ద ఇల్లు. ఇన్స్టాలో పెట్టినప్పుడు కమెంట్స్ బాగుంటాయి, మీది మాండువా ఇల్లు బాగుంటుంది అక్క అని. చాలా వరకు ఇప్పుడు బిల్డింగ్సే, ఇలాంటి ఇల్లులు ఉండట్లేదు. మా అత్తమ్మ కూడా అప్పుడప్పుడు అంటారు, నేను ఉన్నా లేకున్నా మీరు ఇల్లు కూడా కొట్టుకొని ఇక్కడ బిల్డింగ్ కట్టుకోరు బిడ్డ, రెంట్లు వస్తాయి బిడ్డ అని. కానీ ఎప్పటికైనా తాత ఇష్టంగా కట్టుకున్న ఇల్లు వాళ్ళ మనవాళ్ళు పెద్ద అయినాక వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించాలని మాకు ఇష్టం అనమాట. సో మొత్తానికైతే దాని నెక్స్ట్ ప్రాసెస్లో దీనికి నీళ్ళు ఆపిచ్చి ఇది కాస్త కోడి చికెన్ అవడానికి రెడీ అయిపోయింది. సో వెజిటేరియన్స్కి సారీ స్కిప్ చేసేయండి, నాన్ వెజిటేరియన్కి కర్రీ చూస్తే ఖచ్చితంగా నచ్చింది, లైట్ తీసుకొని మీరు వండుకొని తెచ్చుకొని. దాన్ని నాకు welcome back చాలామంది చెప్పారు, హ్యాపీగా అనిపించింది. లిటరలీ కెమెరా ముందు ఆ రోజు ఒక వీడియో షూట్ చేయడానికి ఎంత భయపడ్డానో అసలు, ఏంటో నేను అసలు యూట్యూబ్ చేశానా అన్న ఫీల్ వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ పెడతా ఉంటే అందరు హ్యాపీగా అవుతున్నారు, నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఏదో పనిలో బిజీ ఉంటాను, ఖాళీగా ఉంటే మైండ్ పనిచేయదు. అదేదో అంటారు కదా, ఖాళీ ఇల్లు దయ్యాలకు ఏదో అంటారు చూడండి. సో అట్లా అన్నమాట. పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి మనం ఖాళీగా ఉంటే. సో ఇన్ బిట్వీన్ ఈ టూ త్రీ మంత్స్లో ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉన్నా అవన్నీ కూడా నేను సర్చ్ చేశాను. బట్ శేఖర్ ఎప్పటికీ నన్ను జాబ్ చేసే విషయంలో సపోర్ట్ చేయరు. తనకి ఏంటంటే నేను మెంటల్గా స్ట్రెస్ తీసుకొని ఉంటాను, నువ్వు అట్లా ఉంటే ఇంకా పిల్లల్ని ఎవరు చూసుకోవాలని. ఆబ్వియస్లీ కరెక్టే, నేను కూడా లైఫ్లో ఎప్పుడు జాబ్ చేయాలనుకోలేదు, హౌస్ వైఫ్గా ఉండాలని కలగన్నాను నేను. కానీ ఇలా ఇండివిజువల్గా ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలని ఉండేది. సో అట్లా మనం యూట్యూబ్ స్టార్ట్ చేసాం. సో ఇక్కడ ఏమంటే చాయ్ పెడతా ఉన్నాను అనమాట. ఆబ్వియస్లీ ఇక్కడ పిల్లల్ని ఏదో పడతా ఉన్నాను, అందుకే ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇక్కడ వాటర్ తాగుతున్నాము. పిల్లలకి ఈ బాటిల్స్ చాలా డేంజర్ అండి, వాడకూడదు. నేను అందుకే హైదరాబాద్లో ఒక్కటి ఇంట్లోకి వచ్చినా పడేస్తాను అనమాట. ఉన్నాయనుకోండి నింపుకోవడం లాంటివి చేస్తాం, లేదనుకోండి వాడమన్నమాట. సో అందుకే ఎప్పటిదప్పుడే పడేస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు ఇక్కడ ఉంది, పిల్లల్ని నీళ్ళు నింపుకొని పెట్టుకుంటా ఉన్నారు. సో మా ఫ్రిడ్జ్ మా అక్షయ్ పుట్టినప్పుడు శేఖర్ తెచ్చాడంట. అసలు ఎంత చల్లగా ఉంటుందో, పెద్ద ఫ్రిడ్జ్లో కూడా ఇంత బాగా చల్లగా ఉండదు. మా అత్తయ్య ఇంట్లోనే నెయ్యి చేస్తుంది నా కోసం. సో మరి ఉగాది బచ్చాలు కూడా నెయ్యిలోనే చేసుకుంటాం మనం. సో ఇది తర్వాత ఏంటంటే రమ్య గారు, రమ్య తన పనిలో ఫుల్ బిజీ ఉంటుంది. మాకైతే హైదరాబాద్లో మా ఇంటికి తను ఎప్పుడో దీపావళికి వచ్చిందంటే, దీపావళికి కాదు సారీ, ఎప్పుడో రాఖీ ఖర్చు వచ్చిందంటే ఇంకా రాలే, ఇంకో రెండు నెలలు అయితే మళ్ళీ రాఖీ వస్తుంది, మేబీ అప్పుడు వస్తుందేమో. ఇంకా వాళ్ళు బిజీ ఉన్నప్పుడు మనం కూడా ఏమనలేం, ఓ మాటకి మాటకి రండి అని చెప్తాం. సో అంతే, మేము రండి రమ్య వస్తే బాగుంటుంది అంటాం. కానీ ఇప్పుడు వాళ్ళకి తీరాలి కదా, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకే. సో ఇది పొయ్యి మీద కమ్మరిచ్చిన కోడికి మా అత్తయ్య పసుపు నూనె పెట్టిన తర్వాత ఆ బోల్తో మీద అట్లా ఉంటుంది, ఆ కొత్త దాంతో దాన్ని గీరుతుంది అనమాట, ఏదో బ్లాక్ పోవడానికి. తర్వాత నేను మా అత్తయ్యకి అన్నీ కావాల్సినవి కట్ చేసి పెడతా ఉన్నాను అనమాట. బాగుంటుంది కర్రీ అయితే సూపర్గా కుదిరింది. మటన్కి అటు ఇటు ఉంటుంది. నేను నాటుకోడి తింటాను, చికెన్ తింటాను, బట్ మటన్లో ఈ టేస్ట్ ఉండదు. మటన్ తింటే నాన్ వెజ్ తిన్నట్టుగానే ఉండదు. అదెందుకో నాకు తెలియదు. మీకు కూడా అలా ఉంటుందా? కమెంట్లో చెప్పండి. సో చాయ్ పెట్టేసుకొని దోశ తింటా ఉన్నాను. దోశ చేశాను పిల్లలకి, చేశాను కాదు, ఇంటి దగ్గర నుంచి పిండి పట్టుకొచ్చాను అనమాట. సో ఫ్రెష్ కడిగినాక ఇట్లా మా అత్తయ్యకు ఒకవేళ మనం అప్పచెప్తే ఈ చికెన్ని సరిపేసి కూడా కడిగిద్ది, చేపలు ఇవ్వగా అంతే, అంత నీట్గా ఉండాలి తనకి. సో ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో పట్టింది, నాకు రమ్యకి అత్తయ్య చేస్తారు. సో నిజంగానే చాలా థింగ్స్ చేస్తారు అత్తయ్య మా కోసం. ఇంట్లో పెద్ద మనుషులు ఉన్నప్పుడే బాగా చూసుకోవాలండి మనం కూడా. అది అత్త కానివ్వండి, అమ్మ కానివ్వండి. ఎందుకంటే మా నాన్న ఉన్నప్పుడు బాగుండేది మాతోటి. కానీ అప్పుడు నేను చిన్నదాన్ని కదా, చదువుకునేదాన్ని కదా, ఎక్కువ టైం స్పెండ్ చేయకపోయాన్ని. ఇప్పుడు శేఖర్ వాళ్ళ అమ్మని చూస్తే నాకు మా నాన్నమ్మ గుర్తొస్తుంది. బట్ తను మళ్ళీ రాదు కదా. చిన్న చిన్న విషయాలు గుర్తొచ్చినప్పుడు చెప్తా అనమాట అలా. సో పెద్దవాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళని బాగా చూసుకోవాలి. లేనప్పుడు వాళ్ళ విలువ మనకి బాగా తెలుస్తుంది. తర్వాత ఏంటంటే మన వాళ్ళు వచ్చారు కదా, ఉయ్యాల ఎప్పుడు ఉంటుంది, ఆ ఉయ్యాల కింది తీసింది అనమాట మా అత్తమ్మ. సో ఋతుగాడు ఉయ్యాల ఆడుతూ ఉన్నాడు. విలేజ్లో లైఫ్ బాగుంటుంది, ఫోన్ లేకుండా లైఫ్ ఇలా ఉంటుంది. పిల్లలు అన్నీ ఎంజాయ్ చేస్తారు. నైంటీస్ కిడ్స్ మన బాల్యం ఉన్నంత హ్యాపీగా మన కిడ్స్ బాల్యం ఉండట్లేదు. ఎలాంటి భయం లేకుండా గల్లీలో తిరిగేవాళ్ళం, ఊరంతా తిరిగేవాళ్ళం. కానీ మనం ఎవరో ఊర్లో అందరు తెలిసేది, ఎవరు కిడ్నాప్ చేసుకెళ్తారని టెన్షన్ ఉండకపోయేది. అమ్మాయిల విషయంలో ఇప్పుడు మరీ దారుణంగా తయారయ్యారు. సో బోలెడంతమంది ఫ్రెండ్స్, అందరితో మాట్లాడేవాళ్ళం, ఈ ఫోన్లు ఉండకపోయేవి. సో ఫైనల్లీ తేజ్ గాడు ఓ డ్రాయింగ్ వేశాడు, అది ఇది చాలా బాగా వేశాడు. వాడికి ఇష్టం బ్లడ్ అన్నమాట. శేఖర్కి ఇష్టం ఆటేసుడు, అది తేజుకు వచ్చింది. సో ఇది మన కర్రీ నాటుకోడు.